అదే చెప్పాలి వాళ్ళకి.
ఇప్పుడే చెప్పేస్తాం, అది చెప్పడం అంటే ఇప్పుడే చెప్పేస్తాం.
Your mobiles on mute.
ఈ ఈ రోజున జీజీయులో మనకి A I C T E, Department of School Education, Prime Minister గారి ఇనిషియేటివ్ తోటి ఒక పెద్ద కార్యక్రమం టూ డేస్ పాటు ఇక్కడ ఐఐటి తిరుపతి, అలాగే వాద్వాని ఫౌండేషన్, ఏఐసిటిఈ రిప్రజెంటేటివ్స్ అంతా వచ్చారండి. ఇక్కడ మనకి ఈ ఇన్నోవేషన్, డిజైన్, ఎంటర్ప్రెన్యూర్షిప్ కోసం అని చెప్పేసి వర్క్షాపు చాలా ఇనిషియేటివ్ తీసుకుంటున్నాం గోదావరి గ్లోబల్ యూనివర్సిటీలో. దాదాపు ప్రభుత్వ పాఠశాల నుంచి హై స్కూల్ టీచర్స్కి చేసినటువంటి కార్యక్రమం ఇక్కడ. ఇది ఇండియాలోనే ఇప్పుడు వేరియస్ ప్లేసెస్ చేస్తుంటారు. మన ఫస్ట్ మన మనకు తెలుసున్నటువంటి ఎక్కువ మంది ఉపాధ్యాయులు, అటు ప్రభుత్వం కానీ, దాదాపు ఈరోజు రెండు వందలు మందికి ఇస్తే కనుక నూట యాభై, నూట అరవై అలా వస్తుంటారు. ఇది ఐదు రాష్ట్రాల నుంచి వచ్చారు కొంతమంది ఉపాధ్యాయులు. అలాగే ఇక్కడ దాదాపు ఇవాళ నాలుగు వందల ప్లస్ వచ్చారు. అందరినీ కూడా అకామిడేట్ చేసి ఈరోజు రేపంతా కూడా వారందరికీ ఫుడ్, అకామిడేషన్ అన్నీ ఏర్పాటు చేసి, అలాగే మొమెంటోసు, పార్టిసిపేషన్ సర్టిఫికెట్స్ ఇవన్నీ కూడా అందరి అయితే ఏదైతే ఈ ఆరు విభాగాలు పాల్గొన్నాయో మాతో పాటు అన్నీ కలిపి సర్టిఫికేషన్ కూడా ఇస్తాం. ఏంటంటే ఇక్కడ ఏదైనా ఒక ఐడియాని కనుక వాళ్ళు చేస్తే ఆ స్కూల్ టీచర్స్కి డైరెక్ట్గా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి లక్ష యాభై వేల రూపాయలు మొదటి విడతగా, దాన్ని ఇంకా ఎన్హాన్స్ చేసి డెవలప్ చేసి ఒక ప్రోడక్ట్ వస్తే కనుక నాలుగు లక్షల నుంచి పదిహేను లక్షల వరకు, అలాగే ఇంకా కొంత ఇంకా బాగుంటే కనుక Government of India is ready to give up to fifty sixty seventy lakhs.
Extremely happy. ఇలాగ అన్నిటిలోని ఇప్పుడు డ్రోన్స్ పైన డ్రోన్స్ ఎగురుతున్నాయి, డ్రోన్స్ ఏ ఎందులోనైనా సరే ఇక్కడ సస్టైనబుల్, ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి వాతావరణ పరిస్థితులు, ఇప్పుడు మనకు జీవనోపా అది అగ్రికల్చరు, హార్టికల్చరు, అలాగే యాక్వా ఫిషరీసు, ఏది ఏది ఈ అన్నింటిలో ఎందులో ఇన్నోవేషన్ ఉన్నా కూడా, అలాగే స్మార్ట్ సిటీసు, ఇక్కడ వాటరు కన్సర్వేషన్ సరిగ్గా చేయరు అని ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తాయి. బట్ మనం కూడా ఇందులో భాగస్వామ్యం అవటం అనేటువంటిది అదృష్టం. ఇప్పుడు.
Jayanand Kumar sir to come and give the welcome address. Sir is of experience in education and leadership. He holds an M Tech from N I T Warangal and P H D in Mechanical Engineering, Mechanical Engineering, Dean of Accreditation and Affiliations, and B O S member at J N T U Kakinada, France, Netherlands, and Belgium. Currently, he leads the M S M E Incubation, Innovation and Entrepreneurship. I request sir to come.
Sir, civil engineering professor at I I T Tirupati, which uh, has around hundreds of crores of work and being funded by Ministry of Education, A I C T E.
Make it happen. అంటే తెలుగులో ఏంటంటే, మీ మనసులో ఒక సదుద్దేశం ఉంటే ప్రపంచంలో ఉన్న శక్తులంతా మీ సదుద్దేశాన్ని ఒక మహత్కార్యంగా ట్రాన్స్ఫార్మ్ కావడానికి వర్క్ చేస్తాయని చాలామంది బిలీఫ్ అన్నమాట. అలాగే ఒక నెల రోజు
ఛాన్సలర్ గారు ఇందాక మెన్షన్ చేసినట్టుగా మినిస్ట్రీ ఆఫ్ ఎడ్యుకేషన్తో కలిసి ఆ, ఇది ఇన్నోవేషన్కి సంబంధించిన రెండు రోజుల ప్రోగ్రామ్ అండి. ఇందులో భాగంగా వాద్వానీ ఫౌండేషన్ నుంచి వచ్చిన ఎక్స్పర్ట్స్, తరువాత టెక్నాలజీ బిజినెస్ ఇంక్యుబేషన్ సంబంధించిన ముగ్గురు నలుగురు సీఈఓస్, టీచర్స్కు తర్వాత స్టూడెంట్స్కు ఇన్నోవేషన్కి సంబంధించిన గైడెన్స్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం చేస్తున్నామండి. ఇన్నోవేషన్ అంటే కేవలము పెద్ద ఇన్స్టిట్యూషన్సే కాదు, చిన్న పిల్లలు చిన్న స్కూల్స్ నుంచి కూడా ఒక విధమైన వారి ఆలోచన సరళిలో ఒక గొప్పటి ట్రాన్స్ఫర్మేషన్ తీసుకోవాలి, చేయాలి అనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం చేస్తున్నామండి. ఆ, వాతావరణంలో కలుషితానికి సంబంధించిన ప్రాబ్లమ్స్ కావచ్చు, నీటిలో గుర్రపు డెక్కలు ఉన్న ప్రాబ్లమ్స్ కావచ్చు, లేదా మనకు ఇప్పుడు బిగ్ అతి పెద్ద సమస్య ఏంటంటే ఇక్కడ aquaculture ponds east and west గోదావరిలో థౌజండ్స్లో ఉన్నాయండి. కానీ అందులో సింపుల్ టెక్నాలజీ ఇంట్రడ్యూస్ చేయడం ద్వారా ఇండస్ట్రియల్ ఐఓటీ సిస్టమ్స్ అంటారు. మనము మన స్కూల్ పిల్లలతోనూ స్కూల్ టీచర్స్లోనూ ప్రతి పాండులో ఉన్న ప్రాబ్లమ్స్ను ఎప్పటికప్పుడు రియల్ టైంలో దాన్ని మనము సేకరించి ఆ ఫార్మర్స్కి అంతా చాలా హెల్ప్ చేయాలనే ఉద్దేశం కూడా ఇ- ఇందులో ఒక భాగం అండి. చివరిగా చెప్పాలంటే ఈ టూ డేస్ తర్వాత ఎంతోమంది స్కూల్ టీచర్సు మరియు వాళ్ళ స్టూడెంట్సు తమకున్న ఐడియాను ఒక పెద్ద స్టార్టప్గా క్రియేట్ చేయాలన్నా, స్టార్టప్ నుంచి మార్కెట్కి వెళ్ళాలన్నా దానికి కావాల్సిన ఎటువంటి ఆపర్చునిటీస్ ఉన్నా గోదావరి గ్లోబల్ యూనివర్సిటీ, ఈ ఐఐటి తిరుపతిలో ఉన్న టెక్నాలజీ ఇన్నోవేషన్ హబ్, తర్వాత వా వాద్వానీ ఫౌండేషన్, మరి వీరందరిపైన ఢిల్లీలో మినిస్ట్రీ ఆఫ్ ఎడ్యుకేషన్, వీళ్ళందరి ద్వారా ఆ, మన స్టూడెంట్స్కు, ఫ్యాకల్టీకి గైడెన్స్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం చేస్తున్నామండి.
ఆయన మాట్లాడుతున్నప్పుడు వింటారు, చక్కగా తెలుగు మాట్లాడతారు. ఆయనతో పాటు ఇద్దరు వ్యక్తులు వచ్చారు. డాక్టర్ వెంకటరెడ్డి లేండి ఒకసారి, he's a part of the coordinating system. Foundation నుంచి వచ్చిన విషయాలతో పాటు మీకు ఇన్నోవేషన్ గురించి, ఇంక్యుబేషన్ గురించి.
And it's got to be stunted in a big way. We have lost many opportunity buses in the past. We have not made the most of the opportunities that we have even today. No matter how great the government initiatives are, but it has not taken the maximum uh, effect among our students and our ecosystem at whole. And it is not because we don't have technology, it is not because we don't have great students, we don't have great teachers, it's because of the mindset that we carry. So until mindset changes, nothing changes. No education, no knowledge, no
Young age, I can see my children also growing under the school teachers. So I think it's a responsible job what you do. Other than what we do in college is nothing but a polished products coming to us. But school teachers are not like that, right? You take a lot of effort to train us. Thank you, thank you so much for being part of our life and making us so successful. Second thing, I would like to first thank uh, our uh, chairman, sir. He was very kind, very humble. I have not seen any chairman to be so humble. So big round of applause, it was very nice. I would also like to thank uh, the V C uh, because he's been very approachable. Technology innovation hub we can offer you. One thing I can make sure, like uh, on behalf of our director, Professor Satyanarayana, and we as a faculty at uh, I I T Tirupati, uh, we are very much for the state. We are very much for the country to support all the teachers across the state and the other states to make sure that whatever support we can give from our side. Can anybody tell me, when does the cylinder gets over, empty? All of us are using for twenty, twenty-five years cylinder in our homes.
Where Tatas and Government of India funded and we have done that project. Government of Andhra Pradesh కూడా మనం మనం we are extending the possible uh, cyber to solve the cyber crimes చేయడానికి best of its kind.
Thank you. I I T Tirupati నుంచి మేము కొన్ని టెక్నాలజీ ఇన్నోవేషన్ హబ్ ఉంది మాకు. అది G G I S, remote sensing, G P S అలాంటి ఏరియాస్లో చేస్తున్నాము. సో మేము జీజీయు యూనివర్సిటీతో కలిపి విద్యా జిఐఎస్ అని ప్రోగ్రామ్ ఫస్ట్ టైం డిస్ట్రిక్ట్లో పైలట్ ప్రాజెక్ట్ లాగా చేస్తున్నాము. అన్ని స్కూల్ టీచర్స్, స్కూల్ స్టూడెంట్స్తో, వేరే ఇంజనీరింగ్ కాలేజెస్ స్టూడెంట్స్తో కూడా ఇది ఒక హబ్ అండ్ స్పోక్ మోడల్లో జీజీయు స్పోక్ లాగా చేసుకొని మేము ఈ ప్రోగ్రామ్స్ చేస్తాము. సెకండ్ ఇంపార్టెంట్ కాంపోనెంట్ ఏంటంటే నావిక్. నావిక్కి సంబంధించిన research, R and D plus implementation G G U university ముందుకు వచ్చింది ఇక్కడ. So we are very happy to collaborate చేసి వాళ్ళతో ఇంప్లిమెంట్ చేయడానికి ట్రై చేస్తున్నాం ఇక్కడ. అండ్ అలాంటి వేరే అన్ని చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి National Mission Interdisciplinary Cyber Physical సిస్టమ్స్లో. మేము యాజ్ ఐఐటి తిరుపతి, మా director professor K N Satyanarayana, we are all supporting institutes స్టేట్కి, ఎస్పెషల్లీ స్టేట్కి కావాల్సిందంతా. ప్లస్ మీకు తెలిసింది, ఇప్పుడు కరెంట్ చీఫ్ మినిస్టర్ కూడా చాలా టెక్ సేవీగా ఉన్నారు. సో ఏపీ డ్రోన్ కార్పొరేషన్తో కలిసి మేము చాలా ప్రోగ్రామ్స్ చేస్తున్నాం. అన్ని ప్రోగ్రామ్స్ జీజీయు సపోర్ట్తో జాయింట్లీ డెవలప్ చేయడానికి ట్రై చేస్తున్నాం ఇక్కడ. సో ఇవి కొన్ని ఇనిషియేటివ్స్. Thank you.